టిప్పర్ వాహనం టిప్పింగ్ చేసేటప్పుడు చేయవలసినవి మరియు చేయకూడనివి. చేయవలసిన వాటితో ప్రారంభిద్దాం. టిప్పర్ వాహనం టిప్పింగ్ చేయడానికి ముందు ఎప్పుడూ చదునైన ప్రదేశంలో ఆపి ఉంచబడిందని నిర్ధారించుకోవాలి. ఇలా చేయడం వలన వాహనం బోల్తా పడకుండా ఉంటుంది. వాహనం పార్కింగ్ బ్రేక్ ఆన్ లో ఉందని నిర్ధారించుకోవాలి. టిప్పర్ బాడీని ఎత్తే ముందు వాహనంలో సిస్టమ్ ఎయిర్ ప్రెజర్ 8 నుండి 10 బార్లు ఉండేలా చూసుకోవాలి. ఎయిర్ ప్రెషర్ కావలసినంత లేకపోతే వాహనాన్ని స్టార్ట్ చేసి ప్రెషర్ను పెంచాలి. లిఫ్ట్ చేయడానికి ముందు వాహనంలో హైడ్రాలిక్ సిస్టమ్ సరిగ్గా పనిచేస్తుందో లేదో నిర్ధారించుకోవాలి. ఇది టిప్పింగ్ ఆపరేషన్ సాఫీగా మరియు సురక్షితంగా జరిగేలా చేస్తుంది. బాడీ విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు హైడ్రాలిక్ ట్యాంక్లోని ఆయిల్ లెవెల్ ఎరుపు చుక్క గుర్తుతో సరిపోవాలి. టిప్పర్ బాడీని ఎత్తేటప్పుడు ఆర్పిఎం 1300 ఆర్పిఎం కంటే తక్కువగా ఉండాలి. టిప్పింగ్ ప్రాంతంలో చెట్లు లేదా విద్యుత్ లైన్లు వంటి ఓవర్ హెడ్ అడ్డంకులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వలన టిప్పర్ బాడీ ఏమీ దెబ్బతినకుండా ఉంటుంది. టిప్పర్ బాడీని దించిన తరువాత మరియు వాహనాన్ని కదిలించే ముందు పీటీఏ స్విచ్ ఆఫ్లో ఉంచాలి. టిప్పర్ బాడీని ఎత్తేటప్పుడు టెయిల్ డోర్ లాకింగ్ మెకానిజం నుండి మెకానికల్ లాక్ పిన్ తీసి ఉందని నిర్ధారించుకోవాలి. అది తెరుచుకోకపోతే దాన్ని సరిచేయాలి. ఎప్పుడూ స్టిక్కర్ మీద ఉన్న సూచనలను తప్పక అనుసరించాలి. ఇప్పుడు చేయకూడని వాటికి వెళ్దాం. సరైన శిక్షణ లేదా పర్యవేక్షణ లేకుండా టిప్పర్ బాడీని ఎత్తడానికి ప్రయత్నించకూడదు. ప్రమాదాలను నివారించడానికి సురక్షితమైన టిప్పింగ్ విధానాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. వాహనాన్ని సామర్థ్యానికి మించి ఎప్పుడూ ఓవర్లోడ్ చేయకూడదు. ఇంకా ఓవర్లోడ్ చేసిన స్థితిలో టిప్పర్ బాడీని ఎత్తకూడదు. ఇలా చేయడం అనేది అస్థిరతకు దారి తీసి వాహనం బోల్తా పడవచ్చు. వస్తువులను అసమానంగా లోడ్ చేయకూడదు. వాహనాన్ని అసమానమైన లేదా ఏటవాలు నేలపై ఎత్తడానికి ప్రయత్నించకూడదు. ఇలా చేయడం వలన వాహనం బోల్తా పడడంతో పాటు లోడ్ బయటికి పడిపోయి ప్రమాదాలు జరగవచ్చు. ట్రైలర్తో ట్రాక్టర్ సమానంగా లేనప్పుడు టిప్పర్ బాడీని ఎత్తకూడదు. వాహనం కదులుతున్నప్పుడు దాన్ని ఎత్తడానికి ఎప్పుడూ ప్రయత్నించకూడదు. ఇలా చేయడం వలన వాహనం బ్యాలెన్స్ కోల్పోయి బోల్తా పడవచ్చు. టిప్పర్ బాడీ ఎత్తి ఉన్నప్పుడు టిప్పర్ బాడీకి సపోర్ట్ లేకుండా నిలబడి ఎటువంటి రీవర్క్ పనులు చేయకూడదు. ఎప్పుడూ భద్రతకు ప్రాధాన్యతని ఇచ్చి సరైన మరియు సురక్షితమైన టిప్పింగ్ ఆపరేషన్ అమలు చేయడానికి ఈ మార్గదర్శకాలను తప్పక అనుసరించాలి.
మరింత సహాయం కోసం సమీపంలోని ఐషర్ ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ను సందర్శించాలి లేదా ఆన్ రోడ్ సర్వీస్ ఐచర్కు కాల్ చేయాలి. ఐషర్ ప్రతి ఒక్కరికి సురక్షితమైన, ఆనందకరమైన డ్రైవింగ్ను కోరుకుంటుంది. వీక్షించినందుకు ధన్యవాదాలు.